వెల్లంస్పేర్ నగరంలోని గూఢ గ్యాలరీలో ధూళితో కప్పబడిన పటాల మధ్య ఎలారా మునిగిపోయి ఉంది. ఆ పటాలపై గీతలు గీయడం అనేది ప్రపంచాన్ని మలచే శక్తి అని ఆమెకి మాత్రమే తెలుసు. ఒక్క క్షణిక కంపంతో మసిపాత్ర ఒరిగి పటంపై నల్ల మసి చిందింది. తీరరేఖ కొత్తగా మారిపోతూ అనూహ్య ద్వీపానికి ఆరంభమైంది. రాత్రి ముగిసి ఉదయార్ఘంలో వెల్లంస్పేర్ ప్రజలు ఆశ్చర్యంతో చూశారు. సముద్రంపై ఒక కొత్త ద్వీపం వెలసి, అది ఎప్పటినుంచో ఉన్నదన్నట్టుగా అందరూ నమ్ముతున్నారు. ఎలారా రహస్యంగా కొత్త గీతలు గీస్తూ నగరంలో దాచిన ప్రదేశాలు సృష్టించింది. బీదలకు ఆశ్రయం ఇచ్చే వీధులు, శాంతిని ఇస్తున్న కోణాలు అన్నీ ఆమె కలం సృష్టించినవే. కానీ ప్రతి మార్పు వింత అలజడిని తెచ్చింది. కొందరు వ్యక్తులు మసకబారిపోయి, మరికొందరి జ్ఞాపకాలు మాయమవుతుండగా వాస్తవమే నశిస్తున్నట్లయింది. ఈ గీతల కల్లోలాన్ని గమనించినవారు కాలాన్ని అల్లే రహస్య సంఘం. వారి నాయకుడు తెరాన్ గంభీర స్వరూపంతో ఎలారాని పట్టుకోవడానికి బయలుదేరారు. తన పరారీలో ఎలారాకు తోడుగా కలిశాడు కయోన్, మరచిపోయిన కాలాల జ్ఞాపకాలు గుర్తుకొస్తున్న చరిత్రకారుడు. ఇద్దరి సంభాషణతో భయంతో పాటుగా నూతన ధార్మికత మొలిచింది. వీరిద్దరికీ మూడో తోడుగా చేరింది మీరా, యాంత్రికత పరికరాలతో వాస్తవాన్ని స్థిరపరిచే మేధావి. ముగ్గురూ కలిసి సమతుల్యతను పునరుద్ధరించేందుకు సంకల్పించారు. గూఢ గుహలో వెలిగిన శిలాఫలకం అస్తవ్యస్త శక్తిని పటాలతో బంధించిన ప్రాచీన నాగరికత రహస్యాన్ని చూపించింది. పటాలు వాస్తవం మాత్రమే కాదు, అవి ఒక బంధనమని వారు గ్రహించారు. ఏళ్ల తర్వాత కొత్త వెలుగులో వెలసిన వెల్లంస్పేర్లో ఒక శిష్యుడు ఖాళీ పటాన్ని కనుగొన్నాడు. మూలలో ఎలారా సంతకం మెరిసింది. ఆమె లెజెండ్ ఇంకా సజీవమని లోకం గుసగుసలాడింది.